ఈరోజు సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా వారి అభిమానులు, వారి టౌన్ ప్రెసిడెంట్ అందరూ కలిసి కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదానం చేయడానికి ముందుకొచ్చారు. సుమారుగా ఇప్పటికే 25 మంది దాకా రక్తదానం స్వచ్ఛందంగా వచ్చి చేశారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇది చాలా అభినందక విషయము. ఇక్కడికి చాలామంది పేషెంట్లు, అసలు డబ్బు లేని వాళ్ళు, పేదవాళ్ళు వచ్చి చేరుతుంటారు. ఇక్కడ మనకు సిజేరియన్ సెక్షన్లకు కానీ, ఆపరేషన్లకు, ఎముకలు వాటికి కానీ, జనరల్ సర్జరీ ఆపరేషన్ కానీ సుమారుగా మనకు ఇక్కడ చాలా ఎక్కువ జరుగుతుంటాయి. ఇక్కడికి వచ్చే పేషెంట్లకి, రక్తం లేని వాళ్ళకి ఈ రక్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ రక్తదానం చేసినందుకు మహేష్ బాబు, ప్రిన్స్ మహేష్ బాబు వాళ్ళ ఫ్యాన్స్కి, వాళ్ళ టౌన్ ప్రెసిడెంట్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మరింత సేవా కార్యక్రమం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మహేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై బాబు.
జై జై బాబు.